హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి పెరిగాయి కదా ఫ్రెండ్స్. అయితే నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు అనేవి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇంకా భారీగా పెరిగిపోయాయి. అయితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే వెండి ధరలు స్వల్పంగా తగ్గినా కానీ ఈ రోజుల్లో మనం చూసినట్టయితే వెండి ధరలు కూడా భారీగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసిడెంట్ బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 950 రూపాయల తగ్గుదలతోని 79,050 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 760 రూపాయల తగ్గుదలతోని 63,240 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 95 రూపాయల తగ్గుదలతోని 7,905 రూపాయల దగ్గర అయితే సేల్ అవుతుందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 832 రూపాయల తగ్గుదలతోని 68,992 రూపాయలు అయితే ఉంది. అలానే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1040 రూపాయల తగ్గుదలతోని 86,240 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు మనకి పెరుగుదల అనేది చాలా భారీగా ఉంది. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 100 రూపాయల తగ్గుదలతోని 1,05,900 రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు పెరిగితే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం ధరలు, తగ్గినటువంటి వెండి ధరలు అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.